వాటర్ ఫాల్స్ ఎంత దూరం? వాటర్ ఫాల్స్
తిన్నంగా వెళ్ళాను. తిన్నంగా వెళ్ళి ఊర్లోకి వచ్చాక అలా పక్క తిన్నగా ఇలాగెళ్ళి అలాగే సెంటర్ ఉంటుంది, ఆ కంచెలో పక్కగా.
చిన్నగా రైట్కా? ఏం పేరు మీ పేరు? చెప్పరా. నీ పేరు?
నా పేరు గౌతమ్.
నీ పేరు ఏం పేరు?
Bhaggareddy.
Okay, thank you.
ఇటే దారి, ఇటే చూడవసరం లేదు.
ఇది ఇలాగే వచ్చాం కదరా ఇందాక.
ఇందాక వచ్చింది ఇలా కదా. అనవదు, అలా వెళ్ళవలసిందే.
అలాగే.
ఏ ఎదరు వర్షమే లేదు. ఇక్కడ భయపడిపోయి వెళ్ళిపోయి కానీ వర్షం లేదు ఇక్కడ. త్వరగా అంత అప్డేట్ అయిందా మా ఊరు?
వాటర్ ఫాల్స్కి వెళ్తున్నా.
ఏ వాటర్ ఫాల్స్?
అమ్మ, అది sabarimala దగ్గర వాటర్ ఫాల్స్.
అదేనా?
దాకా వచ్చి అలసిపోయి కూడా కూర్చున్నాం ఇటు.
వేస్తుంది చూడు నీట్గాను.
జూమ్ చేయి. దమ్మనికి వస్తుందా? ఇంకేం రావాలా? ఇంకా జూమ్ చేయి, ఇంక రాదు.
వస్తుంది కానీ వద్దు బాగోదు.
ఆ డొక్క చూడు మా, సరిగ్గా నా జాయింట్లో ఎలా ఉండిపోయింది అది ఎలాగా.
అదే ఇరిగిపోయి పడిపోయింది అక్కడ.
మామిడి చెట్టు మంచి చెట్లు ఉన్నాయి, ఉండడం అయితే సూపర్ చెట్లు ఉన్నాయి. ఇంకా అడవి అంటే అడవిలో ఎన్ని రకాల మంచి ఉపయోగం పడి ఉంటాయో మాయా. ఇలా మంచాలు చేసేస్తారు అలాంటి చెట్లు.
అదే బిల్డింగ్
ఓ ఓ పార్వతీపతియే నమః. అలాగా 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 ముందుకెళ్ళు.
లేదు ఇలాగే వేసేయాలిరా నేను.
ముందుకెళ్ళాలా అది. పోయి అలా పోయి. అది. ఓం నమ శివాయ, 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 ఓం నమ.
ఇంటికెళ్ళే.
సరే అక్కడ దాకా వెళ్ళి వచ్చేస్తే తెలుస్తుంది కదా.
ఏముండదే అక్కడ ఏమనుకున్నాం, ఎక్కడెక్కితే అయిపోతున్నా, ఇది ఇలా ఉంటుంది.